అధ్యాయము మొదటి వచనంగా రాయబడినది. ఏమని రాయబడింది అంటే అక్కడ, రక్షింప నెరక ఉన్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక ఉన్నట్లు ఆయన చెవులు మందము కాలేదు.
రక్షింప రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపయున్నాడు.
మీ పాపము మీకు మరుగుపరచెను. ఆయన ఆలకింపకున్నాడు.
చాలు పిల్లారా, ఈరోజు ప్రజలందరూ కూడా రకరకాల బాధల చేత, రకరకాల ఇబ్బందుల చేత ఉంటున్నారు పిల్లారా. అయితే చాలా మంది కూడా దేవుని సహాయం కోరుకుంటున్నారండి. కొంతమంది మనుషుల సహాయం కోరుకుంటున్నారు. వారి అంటే మనుషులు చేయగలిగిన సహాయము మనుషుల దగ్గర కోరుకుంటున్నారు. తర్వాత దేవుడు చేయగలిగినవి కొన్ని ఉన్నవి, అవి మాత్రం దేవుని యొద్ద నుంచి మాత్రమే వస్తాయి పిల్లారా. అయితే బైబిల్ చెబుతున్న మాట ఏమిటంటే పిల్లారా, దేవుడు ఎప్పుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెబుతున్నాడు పిల్లారా. ఏం చెబుతున్నాడు ఆయన? ఎప్పుడే రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. రక్షింపనెరక ఉన్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. అంటే ఆయన ఎప్పుడు కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. తర్వాత నువ్వు పెట్టుకునే మొర, అంటే నువ్వు చేసే ప్రార్థన కావచ్చు, నువ్వు అడిగే విధానం, నీ అవసరతలు కావచ్చు, ఏమైనా కూడా ఆయన వినటానికి కూడా సిద్ధంగా ఉన్నాడని చెబుతున్నాడు పిల్లారా. ఒకటి, రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండు, వినటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇంకేంటి ప్రాబ్లం? ఇంకా ఆలోచించాలి పిల్లారా. ఆయన ఎప్పుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు, వినటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇంకా రక్షించవచ్చు కదా, ఇంకా మా మొర విన్నాడు కదా, మమ్మల్ని ఆదుకోవచ్చు కదా అని మీరు అనవచ్చండి. అయితే మధ్యలో ఒక లింక్ ఉందండి. ఏంటా లింక్ అంట? ఏమంట రాయబడింది అక్కడ? మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను. చాలు పిల్లారా, ఏనంట? అడ్డుగా వచ్చుని అంటే పిల్లారా, అంటే దేవునికి మనిషికి అడ్డుబండగా ఒకటి ఉన్నది పిల్లారా. ఏమిటయ్యాదంటే మన దోషములు, మన పాపములు పిల్లారా. ఈరోజు చూస్తుంటే ఈ లోకంలో పాపము విస్తారంగా పెరిగిపోతుంది పిల్ల, భయంకరంగా పెరిగిపోతుందండి. మనుషులు వాళ్ళ మానవత్వం మర్చిపోయి రకం వారు ఒకటే మాట అన్నాడు. ఏమని చెప్పాడంటే ఆయన, ఆయన పాపాన్ని ప్రేమించే దేవుడు కానే కాదు పిల్లారా. ఎవరిని ప్రేమిస్తాడు ఆయన అంటే పాపిని మాత్రమే ప్రేమిస్తాడు పిల్లారా. ఆ పాపి తన జీవితంలో చేసిన ప్రతి పాపము కూడా ఒప్పుకున్నప్పుడు ఆ పాపి క్షమించబడతాడు పిల్లారా. ఈరోజు చాలా మంది కూడా అండి, మనుషులు ఏం జరుగుతుందంటే దేవుని సన్నిధికి వచ్చి వారి పాత జీవితముని, పాప జీవితముని విడిచిపెట్టలేకపోతున్నారు పిల్లారా. బైబిల్లో ఒక మాట ఉందండి, ఏంటంటే కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడగబడిన పంది మరలా బురదలో దొరికినట్టు. ఒకసారి విడిచిపెడతారు, ఒకసారి వదులుకుంటారు, వద్దనుకుంటారు, మరలా దాని వైపే వెళుతుంటారు పిల్లారా.
ఏం చెబుతున్నారు పిల్లారా? నీలో పాపం ఉన్నంతసేపు దేవుడు సహాయముకి అడ్డుగా ఉన్నది ఎవరో కాదు పిల్లారా, నీలో ఉన్న పాపమే అడ్డుబండగా. నీలో ఉన్న ప్రతి దోషమే దేవుని కానించి వచ్చే ప్రతి ఆశీర్వాదానికి అడ్డుబండగా ఉన్నాయి పిల్లారా. ఈరోజు మనం ఏం చేస్తామంటే వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాం పిల్లారా. పాస్టర్ గారండి మాకు ఈ సమస్య ఉంది, పాస్టర్ గారండి, లేకపోతే మాకు ఈ సమస్యలు ఉన్నాయండి, ప్రార్థన చేయండి. మంచిదే పిల్లారా, ప్రార్థన చేయించుకోవడం తప్పేం కాదు, ప్రార్థన చేయించుకోవచ్చు. అయితే ఆ ప్రార్థన ఫలము మనం పొందుకోవాలన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనలో కూడా ఏమున్నాయో అని ఆలోచన చేసుకోవాలి పిల్లారా. మనలో కూడా ఏమంటే ఎటువంటి అడ్డు పనులు ఉన్నాయో కూడా ఆలోచన చేసుకోవాలి పిల్లారా. ఎందుకు ఈ ప్రార్థన సమాధానం రావట్లేదు? ఎందుకు ఈ ప్రార్థన వల్ల నా కుటుంబం కట్టబట్టలేదు? ఎందుకు ఈ ప్రార్థన వల్ల నాకు స్వస్థత రావట్లేదు? ఎందుకు ప్రార్థన వల్ల మా కుటుంబాల నెమ్మది లేదంటే పిల్లారా, ఇంకా మనకి దేవునికి ఏముంది అంట అడ్డు బండగా కొన్ని ఉన్నాయి పిల్లారా. ఏమండి, అడ్డుగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? ఇవి అడ్డుగా ఉన్నప్పుడు అంటే తొలగించుకుంటామండి. ఎందుకంటే అడ్డు లేకపోతే మనం ప్రశాంతంగా కూర్చోగలుగుతాం పిల్లారా. ప్రతిదీ కూడా మన జీవితంలో గమనించినట్లయితే పిల్లారా, కుటుంబంలో కావచ్చు, రకరకాల పరిస్థితులు మనం చూస్తున్నట్లయితే అడ్డుగా ఏముంటే వాటన్నిటిని మనం తప్పిస్తూ ఉంటాం పిల్లారా. అలాగనే దేవుని సన్నిధికి వస్తున్న మనము కూడా మనం ఏం చేయాలంటే మనలో ఉన్న ప్రతి పాపము పిల్లారా, ప్రతి దోషం పిల్లారా ఒప్పుకోవాలండి. ఈరోజు దేవుని సన్నిధిలో చాలా మందిని చూస్తుంటాం పిల్లారా, ఒప్పుకునేవారు తక్కువైపోయారండి. ఏమైపోయారంటే ఒప్పుకొని విడిచిపెట్టేవారు తక్కువైపోయారు పిల్లారా. ఏమండి, ఒప్పుకోకుండా విడిచిపెట్టకుండా నీవు వదిలేయకుండా నీవు.